కార్తీక మాసంలో అద్భుతమైన ధ్రువోపాఖ్యానం ఎవరైతే భక్తితో వింటారో వారందరికీ అప్పుడే అక్కడే ఆ క్షణంలోనే పాపనాశనము జరిగి శ్రీమన్నారాయణుని అనుగ్రహం కటాక్షింపబడుతుంది. చదవటం లేదా వినటం ఎంతో అదృష్టాన్ని కలిగిస్తుంది, ఆయుర్దాయం కలుగుతుంది. గ్రహముల వలన ఉద్రిక్త ఫలితము రాబోతుంటే అటువంటి ఫలితములు ఆగిపోయి శుభమును పొందుతారు, కీర్తిని ఇస్తుంది. ధ్రువ చరిత్ర ఒక ఆశ్చర్యకరమైన సందర్భం. మైథున సృష్టి జరగడం కోసమని బ్రహ్మగారు తన శరీరంలోంచి శతరూపమనే స్త్రీ స్వరూపమును, స్వయంభువ మనువనే పురుష స్వరూపమును సృష్టి చేశారు. వారిద్దరినీ సృష్టి చేయమని బ్రహ్మగారు ఆదేశించారు. వారికి ఆకుతి, దేవహూతి, ప్రసూతి అనే ముగ్గురు కుమార్తెలు, ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడనే ఇద్దరు కుమారులు కలిగారు. ఉత్తానపాదుడికి మొదట భార్య సునీతి, రెండవ భార్య సురుచి. ఆ ఇద్దరు భార్యలతో చాలా సంతోషముగా ఉత్తానపాదుడు జీవితమును గడుపుతున్నాడు. ఉత్తానపాదుడు అంటే పైకి కాళ్ళు ఉన్నవాడు. సునీతి ఎప్పుడూ నీతి చెబుతూ ఉంటుంది. సునీతికి ఒక కుమారుడు, సురుచికి ఒక కుమారుడు కలిగారు. సునీతి కుమారుడు ధ్రువుడు, సురుచి కుమారుడు ఉత్తముడు. సాధారణంగా ఎవరికైనా జ్ఞానం పట్ల, వైరాగ్యం పట్ల మమకారం ఎప్పుడు కలుగుతుంది? అసలు భోగం అనుభవిస్తే వైరాగ్యం అనే మాట వస్తుంది. భోగమే అనుభవించని వాడికి వైరాగ్యం అనే మాటకు అర్థం లేదు. రాజు అయిన ఉత్తానపాదుడికి సురుచి యందున్న ప్రేమ సునీతి యందు లేదు. సునీతి యందు లోపల గౌరవం ఉన్నా సురుచికి లొంగిపోయిన వాడడం చేత సునీతిని గౌరవించలేడు. ఒకనాడు ఒక ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది. ఒకనాడు అంతఃపురంలో ఉత్తానపాదుడు కూర్చుని ఉన్నాడు. పక్కన సురుచి నిలబడి ఉంది. సురుచి కొడుకైన ఉత్తముడు తండ్రి తొడ మీద కూర్చున్నాడు. సునీతి కొడుకైన ధ్రువుడు పరుగు పరుగున వచ్చాడు. అతనికి కూడా తండ్రి తొడ మీద కూర్చోవాలని కోరిక కలిగింది. తండ్రి ధ్రువుని తన తొడ మీద ఎక్కించుకోలేదు. తండ్రికి కొడుకు మీద ప్రేమ లేక కాదు, సురుచి పక్కన ఉండటం వలన ధ్రువుని తన తొడ మీదకి ఎక్కించుకోలేదు. ఒకసారి సురుచి వంక చూశాడు. ఆవిడ ఒక గమ్మత్తైన మాట అంది. నీవు నిజంగా తండ్రి తొడ మీద కూర్చునే అదృష్టం పొందిన వాడవైతే నా కడుపున పుట్టి ఉండేవాడివి. నీకు ఆ భాగ్యం దక్కదు. కేవలం ఆభిజాత్యంతో ఈ మాట అన్నది. సురుచి మళ్ళీ, నా కడుపున పుట్టడం అంటే మాటలు కాదు. నా కడుపున పుట్టాలి అంటే ఎంతో అదృష్టం ఉండాలి. నా కడుపున పుట్టలేకపోయిన వాడు తండ్రి తొడ మీద కూర్చోవాలంటే ఏం చేయాలో తెలుసా? ఇంద్రియములకు లొంగని వాడైనా అదోక్షుడైన శ్రీ మహావిష్ణువు పాదారవిందములను సంసేవనం చేయాలి. అప్పుడు ఆయన అనుగ్రహిస్తాడు అన్నది. నిజమునకు శ్రీమన్నారాయణ అనుగ్రహం ఉన్నది కాబట్టి ధ్రువుడు సునీతి అందు పుట్టాడు. ధ్రువుడు ఏడుస్తూ వెళ్ళిపోయాడు. అమ్మ వాడిని ఎందుకురా ఏడుస్తున్నావు అని అడిగింది. జరిగిన విషయం అంతఃపురకాంతల ద్వారా తెలుసుకుంది సునీతి.
ఆవిడ కొడుకును చూసి, నాయన, మీ నాన్న తొడ ఎక్కనివ్వలేదని ఏడుస్తున్నావు కదా, నువ్వు గత జన్మలో చేసుకున్న పాపమే ఇవాళ నిన్ను ఏడ్చేటట్లు చేసింది. నీ పిన్నతల్లి కానీ నేను కానీ నీ తండ్రి కానీ నీ బాధకు కారణం కాదు. నువ్వు చేసుకున్న పాపకర్మయే నీ దుఃఖమునకు కారణం. నిజంగా నీ తండ్రి తొడ ఎక్కి కూర్చోవాలన్న కోరిక నీకు ఉంటే నీ తండ్రి మనస్సును అలా మార్చగల ఈశ్వర పాదములు పట్టుకోవాలి. నీవు అరణ్యములకు వెళ్ళి శ్రీమన్నారాయణ గురించి ధ్యానం చెయ్యి. ఆయన అనుగ్రహం కలిగిందంటే నీ తండ్రి అంకసీమ చేరుకోగలుగుతావు అని చెప్పింది. పిల్లవాడైన ధ్రువుడు, అమ్మా అయితే ఇప్పుడు నేను బయలుదేరుతాను, శ్రీమన్నారాయణ గురించి తపస్సు చేస్తాను, ఆ స్వామి అనుగ్రహమును పొందుతాను అన్నాడు. లోక కళ్యాణము చేసే నారద మహర్షి వచ్చి, నాయన నీవు ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగాడు. ధ్రువుడు అన్నిటికన్నా చాలా పెద్ద పదవి కోరుతాను అన్నాడు. నారదుడు ఏ పెద్ద పదవిని కోరుతావు అని అడిగాడు. ఏమో నన్ను అడగకండి, నాకు ఏ పెద్ద పదవి ఇవ్వాలో ఆయనకు తెలుసు. ముందు నేను ఆయన చూడాలి, ఆయనతో మాట్లాడాలి, ఆయన ఇవ్వగలడని అమ్మ చెప్పింది. ఆయన గురించి తపస్సు చేస్తాను, ఆయన వస్తారు, పెద్ద పదవి కావాలని అడుగుతాను, దాన్ని పొంది తిరిగి వస్తాను అన్నాడు. నారదుడు నవ్వి, నీవు పొందేదేమిటో నీకు తెలియదా? పెద్ద పదవిని పొందుతావా? అందుకు నేనొకటి చెప్తాను విను. నారాయణుడి కోసం వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంద్రియములను జయించే ప్రయత్నంలో వెళ్ళి కూర్చుని తపస్సు చేసిన వాళ్ళకి, రాత్రింబవలు బొటనవేలి మీద నిలబడి తపస్సు చేసిన వాళ్ళకి, అంతంత కష్టములు పడిన వారికి శ్రీమన్నారాయణ దర్శనం అవ్వలేదు. నీవు నేనొక పెద్ద సూత్రం చెప్తాను, దాన్ని నీవు మనసులో పెట్టుకో. అలా చేస్తే నీకు మనసునందు కలిగినటువంటి ఖేదము పోతుంది. నీకన్నా చాలా గౌరవింపదగినటువంటి పెద్దలు కనపడినట్లయితే నువ్వు వాళ్ళని గౌరవించి నమస్కరించి ఆదరించు, సంతోషించు. నీకన్నా ఎక్కువ ఈశ్వర విభూతి ఉన్న వాళ్ళు కనపడితే వాళ్ళని చూసి ఎప్పుడూ అసూయపడకు. సంతోషంతో వారిని చూసి నమస్కరించు. నీతో సమానమైన విభూతి ఉన్న వారితో మిత్రత్వం చెయ్యి. తక్కువ విభూతి ఉన్నవాళ్ళు కనిపిస్తే వాళ్ళు కూడా పైకి రావాలని ఈశ్వరుని కోరుకొని కారుణ్యంతో ప్రవర్తించు. ఈ మూడు గుర్తుపెట్టుకుంటే నువ్వు చక్కగా వృద్ధిలోనికి వస్తావు. ఇక ఇంటికి వెళ్ళు అన్నాడు. ధ్రువుడు అన్నాడు, మీరు చెప్పిన మాటలు వినటానికి చాలా సొంపుగా ఉన్నాయి. నేను పుట్టుక చేత క్షత్రియుడిని కదా, నాకు కొంచెం పౌరుషం ఎక్కువ. మా పిన్ని నన్ను అంత మాట అన్నది. నా మనస్సు ఎంతో గాయపడింది. శ్రీమన్నారాయణ సందర్శనమే రసాయనమనే మా పిన్ని మాటలనే ఈ లోపల కలిగినటువంటి వ్రణమును మాన్పగలవు. శ్రీహరి కనపడతాడా లేదా అనే బెంగలేదు. నేను వెళ్ళి తపస్సు చేస్తాను అన్నాడు. గురువు పట్టుదలను గుర్తించి, నాయన, నీవు యమునా నది ఒడ్డున నిరంతరము శ్రీమన్నారాయణి పాదస్పర్శ కలిగిన మధువనము అనే ఒక గొప్ప వనం ఉంది.
ఒక గొప్ప వనం ఉంది. నువ్వు ఆ వనమునకు వెళ్ళి అక్కడ యమునా నదిలో స్నానం చేసి శుచి అయి ఆచమనం చేసి కూర్చో. నీ మనస్సును నిగ్రహించు. భగవంతుడు నాకెందుకు కనపడడని పట్టుబట్టు. పువ్వు లేదా 4 ఆకులు, ప్రధానంగా తులసి తెచ్చుకో. స్వామివారి మూర్తిని నీటిలో కానీ పవిత్ర ప్రదేశంలో కానీ పెట్టి వీటితో పూజ చేయడం ప్రారంభించు. ఏది దొరికితే అది నివేదన చెయ్యి. మితంగా ఆహారం తీసుకో. ఎవరితోనూ మాట్లాడకు. ఈశ్వరుని అందే మనసు పెట్టు. నీకు నారాయణుడు కనపడతాడు. నీకు నేను ద్వాదశాక్షరి మంత్రోపదేశం చేస్తున్నాను. దీన్ని 7 రోజులు నిష్ఠతో చేసేసరికి నీకు దేవతలు కనపడతారు అని చెప్పాడు. నారదుని మాటలు విన్న ధ్రువుడు తప్పకుండా అలాగే చేస్తానని చెప్పి గబగబా నడుచుకుంటూ అరణ్యమునకు వెళ్ళిపోయాడు. భగవంతుని ఆరాధన చేసేవాడు 5వ నెల వచ్చేసరికి ఈ పిల్లవాడి నిష్ఠకి కుడికాలు బొట్నవేలు తీసి భూమి మీద పెట్టేసరికి భూమండలమంతా అటు ఒరిగిపోయింది. వాని తపశ్శక్తికి భూమండలం అటు ఇటు ఒరగడం ప్రారంభమైంది. ఇలా అపారమైన తపస్సు చేస్తున్నాడు. దేవతలు అందరూ భూమండలమే కంపించిపోతుందని బెంగ పెట్టుకుని గబగబా వైకుంఠానికి వెళ్ళి ప్రార్థన చేశారు. దేవతలకు ఇప్పుడు ఒక సంకట పరిస్థితి వచ్చింది. అదే ఒక యవనంలో ఉన్నవాడు తపస్సు చేస్తుంటే ఒక అప్సరసని తపస్సు భంగం చేయమని పంపిస్తారు. 5 ఏండ్ల పిల్లవాడైన ధ్రువుడి దగ్గరికి ఎవరిని పంపిస్తారు? వీణ్ణి ఎలా నిగ్రహించుకోవాలో వాళ్ళకి అర్థం కాలేదు. దేవతలు స్వామి దగ్గరికి వెళ్ళి, స్వామి, మీరు ఒక్కసారి బయలుదేరి వెళ్ళండి అన్నారు. పరమాత్మ ఒక నవ్వు నవ్వి, ఎవడురా నా గురించి ఇలా తప్పించినవాడు, వాడిని చూడటానికి పొంగిపోతూ వెళుతున్నాను అని లక్ష్మీ సహితుడై గరుడ వాహన రూఢుడై భూమండలమునకు వచ్చాడు. ధ్రువుడు కళ్ళు విప్పి చూశాడు. ఎవ్వరికీ దర్శనం ఇవ్వని స్వామి, మాంసనేత్రములకు గోచరము కాని స్వామి ధ్రువుడికి దర్శనమిచ్చాడు. ఈ పిల్లవానికి నారాయణ అని పిలవడం కానీ స్తోత్రం చేయడం కానీ రాదు. వాని కోరిక ఏమిటో వానికే తెలియదు. స్వామిని పైనుంచి క్రిందకి, కింద నుంచి పైకి చూస్తూ అలాగే ఉండిపోయాడు. స్వామి, వీడు ఇలానే కూర్చుంటాడు, వీనికి స్తోత్రం చేయటం నేను నేర్పుతానని సమస్త వేదములు ఉపనిషత్తులు వీనికి భాషించుగాక అని 4 అడుగులు ముందుకు వచ్చి తన చేతితో శంఖమును తీసి ధ్రువుని శిరస్సు మీద ఉంచాడు. ధ్రువుడు ఎంతో భాగ్యమును పొందాడు. అందుకే ద్వాదశి నాడు ధ్రువచరిత్ర వింటే అజ్ఞానం దగ్ధమైపోతుంది. ఆ శంఖం తలకి తగిలితే అంతే. ధ్రువుడు పొంగిపోయి స్తోత్రం మొదలుపెట్టాడు. స్వామి, నీవు కనపడ్డావు కాబట్టి నేను ఒకటి అడుగుతున్నాను. జన్మ జన్మాంతరములకు నాకు కావలసింది ఎప్పుడూ మనసంతా ఈశ్వరుని మీద రమిస్తూ ఆఖరికి దేహం పడిపోతున్నప్పుడు కూడా ఈ శరీరం పడిపోతున్నదని మృత్యుభయమును పొందకుండా ఆఖరి శ్వాసలో కూడా నిన్నే తలుచుకుంటూ పొంగిపోయే లక్షణం ఉన్నటువంటి మహాభాగవతాలు నిన్నే పొందుతున్నారు. వారు నీలో ఐక్యమైపోతున్నారు. అటువంటి వారితో నాకు సాంగత్యం ఇప్పించు తండ్రి అని అడిగాడు. స్వామి, నీవు చాలా గొప్ప స్తోత్రం చేశావు. పెద్ద పదవి కావాలని బయలుదేరావు. కానీ ఆ పెద్ద పదవి ఎవరికీ ఇవ్వరు.
ఇంత చిన్నవాడివి ఆ పదవి ఏమిటో తెలియకుండా ఇంత తపస్సు చేస్తావు. అందుకే ఆ పదవిని నీకు ఇచ్చేస్తున్నాను. ఆ పదవి ధర్మము, అగ్ని, కశ్యపుడు, సప్తఋషులు, కాలము, నక్షత్ర మండలము, ఋతువులు, సూర్య చంద్రాది గ్రహములు, ఈ బ్రహ్మాండములు ఏది కదలకపోతే దాని ఆధారంగా చేసుకుని రంగులరాట్నం తిరిగినట్లు తిరుగుతాయో అటువంటి ధ్రువమండలం కింద నిన్ను మార్చేస్తున్నాను. నీవు ధ్రువమండలమై వినువీధన వెలుగుతుంటే నిన్ను ఆధారం చేసుకుని సమస్త జ్యోతిష్చక్రము తిరుగుతూ ఉంటుంది. ఆ పదవిని నీకు అనుగ్రహిస్తున్నాను. ఇప్పుడే కాదు, ఇప్పుడు నీవు ఇంటికి వెళ్ళు. నీకు భవిష్యత్తు కూడా చెప్తున్నాను. నీ తమ్ముడు పిన్ని మరణిస్తారు. నీకు రాజ్యాభిషేకం జరుగుతుంది. తదనంతర కాలమందు నీకు వైరాగ్యం పూర్ణముగా సిద్ధించి తపస్సు చేస్తావు. నిన్ను అటువంటి ధ్రువమండలమునకు తీసుకువెళ్ళి తర్వాత నాలో ఐక్యం చేసుకుంటాను. ఇదే నీకు చిట్ట చివరి జన్మ అని చెప్పి స్వామి అంతర్ధానమైపోయారు. ధ్రువుడు అయ్యో, ఇంత తపస్సు చేస్తే ఇదా నాకు ఫలితం అనుకుని ఏడుపు ముఖం పెట్టుకొని చిన్నబుచ్చుకున్న ముఖంతో ఇంటికి బయలుదేరాడు. దీన్ని చూసి నారదుడు సంతోషించాడు. ఆయన ఉత్తానపాదుడి దగ్గరికి వెళ్ళాడు. ఉత్తానపాదుడు ఎదురు వచ్చి స్వాగతం పలికి అర్ఘ్యం ఇచ్చి లోపలికి తీసుకువెళ్ళి కూర్చోబెట్టాడు. ఉత్తానపాదుడు కొంచెం బాధగా ఉన్నాడు. నారదుడు ఉత్తానపాదుని అంత బాధగా ఉన్నావేమిటని అడిగాడు. దానికి ఉత్తానపాదుడు, ఏమి చెప్పుకోను, నాకు ఇద్దరు భార్యలు, పాపం ధ్రువుడు కూడా నా కొడుకే, వాడు నా తొడ మీద కూర్చుంటాను అన్నాడు. సురుచిని చూసిన భయం చేత వాడిని నా తొడ మీద కూర్చోపెట్టుకోలేదు. సురుచి వారిని నారాయణ గురించి తపస్సు చేయమన్నది. వాడు తపస్సు చేయడానికని అడవులకు వెళ్ళిపోయాడు. నా మనసుకి గాయం అయింది అన్నాడు. నారదుడు, నీ కుమారుని గురించి నీవు బాధపడుతున్నావు, కానీ ఇవాళ నీ కొడుకు ఏ స్థితిని పొందాడో తెలుసా? ఏ మహాపురుషుని కేవలం క్రీగంటి చూపుల చేత సమస్త బ్రహ్మాండములు రక్షింపబడుతున్నాయో, దేవతలు అందరూ రక్షింపబడుతున్నారో, సృష్టి స్థితి లయములు జరుగుతున్నాయో, ఎవరు హేళగా ఈ బ్రహ్మాండములను సృష్టి చేసి కాపాడుతున్నాడో అటువంటి వాని అనుగ్రహం పొంది నీ కొడుకు వరములను పొందాడు అని చెప్పాడు. ఈ మాటలు విని ఉత్తానపాదుడు పొంగిపోయాడు. ఈలోగా ధ్రువుడు రాజ్యంలోకి వస్తున్నాడని కబురు వెళ్ళింది. తండ్రి పొంగిపోయాడు. పెద్ద ఉత్సవం చేశాడు. సునీతిని తీసుకొచ్చాడు. ఉత్సాహంతో ఎదురు వెళ్ళాడు. తన కొడుకు వరములు పొంది వచ్చాడని కాదు ఉత్తానపాదుడి సంతోషం, తన కొడుకు అడవులకు వెళ్ళి తిరిగి ఏ ఆపద లేకుండా తిరిగి వచ్చాడని సంతోషం. కొడుకును చూడగానే గట్టిగా కౌగిలించుకున్నాడు. ఆ కౌగిటిలోంచి జారిపోయి తండ్రి పాదముల మీద పడి శిరస్సు తాటించి తండ్రికి నమస్కరించుకున్నాడు ధ్రువుడు. తండ్రి చిరాయుర్దయం కలుగుతుంది, ఆయుష్మాన్ భవ అని ఆశీర్వచనం చేసి బాలుడిని ఎత్తుకుని కౌగిలించుకున్నాడు. ఇది మర్యాద. అంతేకాని అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ ఈ నిన్నాళ్ళ నుండి ఎలా భరిస్తున్నావమ్మా అని వెర్రిజోకులు తండ్రి మీద వేసేటటువంటి దుష్ట సంస్కారం అసలు ఈ జాతికి తెలియదు. ఎవడో దౌర్భాగ్యుడు రచయిత చేసి మన దేశాన్ని నాశనం చేశాడు. రాజ్యంలోని ప్రజలు అందరూ పిల్లవానికి పట్టాభిషేకం చేయమని అడిగారు. ఉత్తముడు కూడా అంగీకరించాడు. అక్కడికి సునీతి, సురుచి ఇద్దరు వచ్చారు. ధ్రువుడు ఇద్దరికి శిరస్సు వంచి నమస్కరించాడు. ఇద్దరూ ఆశీర్వచనం చేశారు. ధ్రువుడికి పట్టాభిషేకం జరిగింది. సురుచి కుమారుడైన ఉత్తముడు ఉత్తర దిక్కున ఉన్న హిమాలయ పర్వతాల మీదకి వెళ్ళాడు.
అక్కడే ఉత్తముడు ప్రాణాలు కోల్పోయాడు. కొడుకు మరణించాడన్న వార్త విని సురుచి అరణ్యంలో ప్రయాణిస్తూ కారు చిచ్చు పుట్టి అందులో కాలిపోయి మరణించింది. భాగవతులతో జాగ్రత్తగా ప్రవర్తించకపోతే ఎంత ప్రమాదం వస్తుందో ధ్రువోపాఖ్యానం మనకి చెప్పింది. తదనంతర కాలమందు ధ్రువునికి వివాహం జరిగింది. శిశుమారుడు అనే ప్రజాపతికి ఒక కుమార్తె, పేరు భ్రమి. ఆమెను ధ్రువుడు వివాహం చేసుకున్నాడు. ఆమె యందు ధ్రువునికి ఇద్దరు కుమారులు జన్మించారు. ఒకటి పేరు వత్సర, రెండో వాని పేరు కల్ప. తర్వాత వాయుదేవుని కుమార్తె అయిన ఇలను పెళ్లి చేసుకున్నాడు. ఆమె యందు ఉత్కళ అనే కుమారుడు జన్మించాడు. వేరొక కుమార్తె కూడా జన్మించింది. నిజమునకు ఇవన్నీ ఆయన పొందబోయే పదవి అర్హతలు. ఆయన కదలకుండా ధ్రువపదమై ఉంటాడు. మిగిలినవన్నీ కదులుతుంటాయి. సృష్టి ఉండాలంటే వాయువు ఉండాలి. అందుకని వాయువు కూతుర్ని వివాహం చేసుకున్నాడు. భ్రమి అంటే కదులుటని అర్థం. జ్యోతిష్చక్రమునందు సూర్యమాన చాంద్రమానముల చేత తిథులు నక్షత్రాలు బ్రహ్మాండమునందు కాలమునందు కదులుతూ ఉంటాయి. కదులుతున్న కాలమునకు కదలని తాను ఆధారభూతుడై ఉంటాడు. కాలమునకు హద్దు వత్సర అంటే మన ఒక సంవత్సరమున కాలమునకు ముందు ప్రమాణంగా చెప్తాం. అందుకని వత్సరం ఒక హద్దు. యుగాంతం అయిపోయిన తర్వాత హద్దు కల్పము. ధ్రువుడు, నా బుద్ధిలో చిన్న వైక్లభ్యం వచ్చింది. నేను ఎంతో పాప పనిచేశాను. అందుకని నీవు నాకు వరం ఇస్తే ఏం వరం ఇస్తావో తెలుసా? నా బుద్ధి రాత్రనక పగలనక ఏ కాలమునందు కూడా భగవంతుని పాదార విందము నుండి విస్మరణము లేని నామం చెప్తూ తరించిపోయేటువంటి భక్తి నాకు నిర్హేతముగా నీ వరము చేత కటాక్షింపబడుగాక అని అడిగాడు. ఇది వ్యక్తి కోరుకోవాల్సింది. కుబేరుడు సంతోషంతో వరమును ధ్రువునకు అంగీకరించాడు. దానితో ధ్రువుడు అపారమైన భక్తి సంపన్నుడు అయిపోయాడు. రాజ్యమును పరిపాలించాడు. కుమారుడికి పట్టాభిషేకం చేశాడు. బదరికాశ్రమంకు చేరి కూర్చుని తపస్సు చేశాడు. ఆ సమయంలో ఒక సంఘటన జరిగింది. చిత్ర విచిత్రమైన విమానం ఒకటి వచ్చి ఆ పర్వత శిఖరం మీద దిగింది. వారు నీలమేఘము వంటి శరీరము కలిగి శంఖచక్ర గద పద్మములను పట్టుకుని తాను ఐదవ ఏట చూసిన శ్రీమన్నారాయణుడు ఎలా ఉంటాడో అటువంటి స్వరూపములతో ఇద్దరు పురుషులు అందులోంచి నడిచి వచ్చారు. ధ్రువుడు వాళ్ళను చూసి ఆశ్చర్యపోతూ లేచి వాళ్ళకి నమస్కరించి, మీరు ఎవరు, ఎందుకు వచ్చారని అడిగాడు. వాళ్ళు, మర్చిపోయావా? 5 ఏండ్ల వయసులో నీవు తపస్సు చేయగా స్వామివరం ఇచ్చారు. నీ శరీరం పడిపోయే రోజు వచ్చింది. నిన్ను మేము ధ్రువమండలముకు తీసుకువెళ్ళాలి. స్వామి నీ కోసం విమానం పంపారు. మేము విష్ణు పార్షాదులము వచ్చి విమానం ఎక్కమని అన్నారు. ధ్రువుడు జ్ఞాని అయి తనే శరీరమును వదిలిపెట్టాడు. మృత్యువు శిరస్సు మీద పాదము పెట్టి విమానంలోకి ఎక్కాడు. అది లోకములను దాటి వెళ్ళిపోతోంది. ఆశ్చర్యంగా లోకములన్నింటి వంక చూస్తున్నాడు. విమానంలో కూర్చుని అనుకున్నాడు, ఓహోహో, ఏమి లోకములు! ఇంతమంది ఇన్ని బాధలు పడి పుణ్యములు పొంది పుణ్యములు అయిపోయిన తర్వాత కింద పడిపోయి ఇంత అల్లర్లు పడిపోతున్నారు. 5 నెలలు తపస్సు చేస్తే నా స్వామి నాకు ఇటువంటి స్థితి ఇచ్చారు. పెద్ద పదవి అంటే ఏమో అనుకున్నాను. సప్తర్షులు, కశ్యపుడు, ధర్మము, అగ్నిహోత్రము, జ్యోతిష్చక్రము తిరుగుతున్న మండలమునకు నేను ధ్రువస్తంభమునై వెలగొందబోతున్నాను. ఇంతమంది నా చుట్టూ తిరుగుతూ ప్రదక్షిణ జరుగుతూ ఉంటుంది. నేను నిరంతరం విష్ణులోక దర్శనం చేస్తూ ఉంటాను. ఎంత అదృష్టవంతుణ్ణి అనుకొని ఈ అదృష్టమును కారణము ఎవరని ఆలోచించాడు.
మనస్సులో దీనికి కారణం మా అమ్మ. ఆనాడు మా అమ్మ నన్ను నారాయణుడి గురించి తపస్సుకు వెళ్ళమని చెప్పింది. ఆమె మాట నన్ను ఈ స్థితికి తీసుకువెళ్ళింది. కానీ ఆ పిచ్చి తల్లి ఎక్కడ ఉన్నదో అనుకున్నాడు. అనుకునేసరికి ఈ విషయమును పార్షాదులు గ్రహించారు. నిన్ను ఈ స్థితికి తీసుకువచ్చింది కాబట్టే మీ శ్రీ మహావిష్ణువు నీకన్నా ముందు ఆవిడ విమానం నడపమని చెప్పారు. కిటికీలోంచి బయటకు చూడు అన్నారు. ధ్రువుడు బయటకు చూశాడు. ముందు విమానంలో దివ్యమైన తేజో విరాజిత సునీత వెళ్ళిపోతుంది. ఆవిడ శ్రీమన్నారాయణలోకి వెళ్ళిపోయింది. ధ్రువుడు ధ్రువమండలముకు చేరుకొని తదనంతరం స్వామివారిలోనికి లీనమైపోయి పరబ్రహ్మము సాయుధ్య మోక్షమును పొందాడు. ఇంతటి అద్భుతమైన ఈ ధ్రువోపాఖ్యానం ఎవరైతే పరమభక్తితో వింటారో వారందరికీ కూడా ఉత్తరక్షణం అంటే అప్పటికప్పుడే అక్కడే ఆ క్షణంలోనే పాపనాశనం జరిగి శ్రీమన్నారాయణ అనుగ్రహం కటాక్షింపబడుతుంది. ఒకవేళ అల్పాయుర్దాయంతో తరుముకు వస్తుంటే మృత్యువు ఆగి ఆయుర్దాయం కలుగుతుంది. గ్రహము వలన ఉద్రిక్త ఫలితము రాబోతుంటే అటువంటి ఫలితములు ఆగిపోయి శుభమును పొందుతారు, కీర్తిని ఇస్తుంది.